Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుష్ను కాపాడి వృద్ధి చేసేటువంటి వైద్యం ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే ఒకప్పుడు అపనమ్మకం ఉండేది, కానీ ఆయుర్వేదం కూడా అద్భుత ఫలితాలని ఇస్తుంది అని నేటి వైద్య నిపుణులు నిరూపిస్తూ ఉన్నారు. ఆయుర్వేదం గురించి అనేక అంశాలను వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణురాలు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అమ్మా.
చక్కగా ప్రతి డిసీజ్ మీద కూడా ఆయుర్వేద పరంగా ఉండేటువంటి అంశాలని వివరిస్తూ అవగాహన కల్పిస్తూ వస్తున్నారు. అయితే ఇవాళ కంటి కింద నల్ల చారలు, అసలు ఈ రోజుల్లో అయితే అవి లేని వాళ్లే కనిపించడం లేదు, బయట ప్రతి ఒక్కరిలో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
కరెక్ట్ అమ్మా.
దీని వెనుక ఏవైనా ఆరోగ్యపరమైనటువంటి కారణాలే ఉంటాయా, లేకపోతే లైఫ్ స్టైల్ రీజన్స్ ఉంటాయా? ఇలాంటివన్నీ మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. ఒక్కసారి అసలు ఎందుకు కంటి చుట్టూ నల్ల వలయాలు అనేవి ఏర్పడతాయో తెలియజేయండి.
ముఖ్యంగా కారణాలు చూసుకుంటే కనుక కంటి చుట్టూ నల్లని వలయాలు ఏర్పడడానికి నిద్రలేమి ఫస్ట్ ఫ్యాక్టర్ అమ్మా. నిద్ర సరిపడా నిద్ర లేకపోవడం, సుఖ నిద్ర లేకపోవడం, డీప్ స్లీప్ అనేది లేకపోవడం అనేది ఫస్ట్ ఫ్యాక్టర్. ఎందుకంటే కంటికి చక్కటి నిద్ర ఉంటే కంటి కండరాలు రిలాక్స్డ్గా ఉంటే, కంటి నరాలు ఆరోగ్యంగా ఉంటే కంటి లోపల కనుపాప అన్నీ కూడా చక్కగా వాటిపైన అవి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సరైనటువంటి నిద్ర లేకపోయేసరికి అక్కడ వాతం పెరగడం వలన అదంతా కూడా ఇలాగ డ్రైనెస్ ఫామ్ అయ్యి దానివల్ల అక్కడ సర్కిల్స్ నల్లగా లేయర్స్ లాగా వలయాలు ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. అది ఫస్ట్ ఫ్యాక్టర్, అంటే నిద్రలేమనేది ఫస్ట్ కారణం. సెకండ్ ఏంటంటే కొంతమందికి ఎలర్జీస్, డస్ట్ ఎలర్జీ, తుమ్ములు రావడం, ఆస్మా ఇవ ఇలా ఉంటాయి. ఇలాంటి వాళ్ళకు కూడా దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు కళ్ళు అలసిపోవడం వలన కంటి చుట్టూ నల్లని వలయాలు, కంటి కండరాలు వీక్ అయిపోతాయి అన్నమాట. దానివలన కూడా రావడానికి అవకాశం ఉంది. ఇంకా థర్డ్ పాయింట్ ఏంటంటే ఒకప్పుడైతే టీవీ ఎక్కువగా చూడడం అని చెప్పేసి అనుకునేవాళ్ళం. ఇప్పుడు టీవీ ప్లేస్లో సెల్ ఫోన్స్ వచ్చాక ఇంకా అసలు ఇక మామూలుగా ఉండట్లేదు. అలాగే సిస్టమ్ ఎక్కువగా వాడడం వలన కూడా కంటి నలుపు రావడానికి, అంటే కళ్ళు ఎక్కువ అలసిపోవడం అనేది ముఖ్యమైనటువంటి విషయం. కంటిని ఉపయోగించుకోవాల్సిన దానికన్నా ఎక్కువగా ఉపయోగించడం, అలాగే ఎక్కువగా పుస్తకాలు చదవడం వలన కూడా, పుస్తకాలు రాయడం, రైటర్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, ఇంక వాళ్ళకి అసలు ఇవేమీ స్పృహ ఉండదు. వాళ్ళకి రాయాలనే ఆలోచన వస్తే, మూడ్ వస్తే ఇంకా అలా కంటిన్యూగా రాసేస్తుంటారు. ఎక్కువగా పుస్తకాలు చదివే రీడర్స్, ప్రొఫెసర్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా కంటి చుట్టూ నలుపు రావడానికి అవకాశం ఉంది. అలాగే సెల్ ఫోన్ ముఖ్యమైనటువంటి విషయం. సెల్ ఫోన్ గంటల కొద్దీ చూడడం, దాంట్లో ఎక్కువగా ఉండిపోవడం, సిస్టమ్ని ఎక్కువసేపు ఉపయోగించడం, వీటి వలన కంటి కండరాలు అలసిపోవడం, నలిగిపోవడం, ఎండిపోవడం, వీటన్నిటి వలన కూడా కంటి చుట్టూ నలుపు రావడానికి అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ ఇంకోటి అంటే ఈ పాత రోజులైతే సినిమా తారలు వాళ్ళు ఎక్కువగా లైట్స్కి ఎక్స్పోజ్ అవ్వడం, మేకప్కి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వడం, కంటి చుట్టూ రకరకాలవన్నీ పెడుతూ ఉంటారు, ఏవో అంటిస్తూ ఉంటారు, ఇలా రకరకాలవి చేయడం వలన కూడా కంటి చుట్టూ నలుపు రావడానికి న్యాచురల్గా అవకాశం ఉంది. వాళ్ళకి మేకప్ తీసేస్తే ఆ కంటి చుట్టూ నలుపు అవన్నీ మనం మామూలుగా అసలు చూడలేం. అందుచేత వాళ్ళకి తప్పనిసరిగా ఉంటుంది. అందులో వాళ్ళకి షూటింగ్ వీటన్నిటి వలన సరైనటువంటి నిద్ర, సరైనటువంటి ఒక క్రమశిక్షణ జీవితం కష్టం కాబట్టి వాళ్ళకి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. అలాగే ఇంకా మామూలుగా ఇప్పుడు టీవీ ఆర్టిస్టులు కానీ ఇలా వీళ్ళకి కూడా ఎక్కువ లైటింగ్కి ఎక్స్పోజ్ అవడం వలన కొంచెం పెద్ద పెద్ద లైట్స్ ఇవన్నీ వేస్తారు కదా, అవన్నీ కూడా కంటికి చాలా కష్టం అనమాట. అవి తట్టుకోలేవు కంటి కణాలు. అంత భయంకరమైనటువంటి ఎక్కువగా ఎండలోకి ఎక్కువ ఎక్స్పోజ్ అయినా మిట్ట మధ్యాహ్నం దానివలన కూడా కంటి చుట్టూ నలుపు రావడానికి అవకాశం ఉంది. అంటే మనకి ఎండలో నడవడం కానీ ఎక్కువగా ఏదైనా పని చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా బయట, దానివలన కూడా కంటి కండరాలు డ్రై అయిపోయి దానివలన కూడా కళ్ళు నలుపు రావడానికి ముఖ్యంగా ఏంటంటే డ్రైనెస్ వలన అక్కడంతా కూడా టిష్యూ డ్రై అయిపోతుంది. డ్రై అయిపోవడం వలన వాటర్ ఫ్లూయిడ్ తగ్గిపోతుంది అన్నమాట. దాని వలన వీళ్ళకి ముఖ్యంగా కంటి చుట్టూ నలుపు రావడానికి, లేయర్స్ లాగా వలయాలు ఏర్పడడానికి, నల్లబడిపోవడం, బాగా నలుపు వచ్చేస్తుంది. వాతం అంటే ఏంటంటే నలుపు అనమాట. మనకి ఎక్కడైనా సరే వాతం పెరిగిందంటే అక్కడ నల్లదనం వచ్చేస్తుంది, అది మెయిన్ సిమ్టమ్. సో అంటే కంటి చుట్టూ నలుపు రావడం వలన అక్కడ వాతం పెరిగింది అని అర్థం చేసుకోవాలి. కంటి చుట్టూ ఇలా లేయర్స్ రింగ్స్ లాగా ఏర్పడుతున్నాయి, లేయర్స్ లేయర్స్ అంటే అది కూడా వాతం అనమాట. సో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి.
ఇది లైట్గా కనిపిస్తే పర్వాలేదు, కొంతమందికి చాలా కడ్డీలు కట్టేసినట్టుగా ఉంటుంది, గట్టి వలయాలు ఏర్పడిపోయి దాని చుట్టూ ముడతలు, చిన్న చిన్న బబుల్స్ లాంటి కూడా కనిపిస్తూ ఉంటాయి.
అవును, నల్లగా. అవునమ్మా, అవును.
దీనికి శరీరం లోపల ఏమన్నా కారణాలు ఉండొచ్చా?
అంటే ఇంకొకటి ఏంటంటే విచారం, విచారం కూడా మనకి తీవ్రమైనటువంటి విచారం, అది ఆలోచనలు, బాధలు, డిప్రెషన్, సైకలాజికల్గా చాలా డిస్టర్బెన్సెస్ ఉంటాయి.
అంటే ఆలోచన అండి. ఓకే.
ముఖ్యంగా స్త్రీలలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ మధ్య కొంచెం పురుషుల్లో కూడా సైకలాజికల్ డిజార్డర్స్ ఎక్కువ చూస్తున్నాం. ఆడవాళ్ళకి ఏంటంటే ఆ ఒత్తిడిని ఎక్స్ప్రెస్ చేయడానికి వాళ్ళకి అవకాశం ఉండదు కాబట్టి దాని వలన ఆ లోపల లోపల ఒత్తిడి వలన వాళ్ళకి తీవ్రమైనటువంటి వేదన, భరించలేని ఈ దీని వలన కంటి చుట్టూ నలుపు అనేది మనకి క్లియర్గా కనబడుతుంది. మీరు చెప్పిన సిమ్టమ్స్ ఎక్కువగా ఒత్తిడి, డిప్రెషన్ ఉన్న వాళ్ళల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అది ముఖ్యమైనటువంటి కారణం. అది తీవ్రమై తీవ్రమైపోతున్న కొద్దీ మీరు అన్నట్టు బబుల్స్ లాగా వాటి మీద ఒక చిన్న చిన్న ఉండలు లాంటివి అలాంటివి కూడా చూస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే. మరి వీటికంటూ ట్రీట్మెంట్స్ ఏముంటాయండి? ఐస్ కదా చాలా సెన్సిటివ్గా ఉంటాయి, వాటిని పోగొట్టుకోవడం సాధ్యమేనా?
అవును. అంటే మనకు తెలిసిన సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటాం.
అవును.
సో కళ్ళు చాలా ముఖ్యమైనటువంటివి. వీటి వలన ముఖ్యమైనటువంటిది అంటే బ్యూటీ పరంగా నలుపు అనేది ఓకే, ఒక డాక్టర్గా నా నేను గమనించింది ఏంటంటే వీళ్ళకి ఐసైట్ కూడా చాలా ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఐసైట్ కూడా మిగిలిన వాళ్ళకన్నా ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. సో వాటికి కొన్నాళ్ళు పోయిన తర్వాత గ్లాసెస్ కూడా దొరకవు అనమాట.
ఓకే.
సో ఇంకా వాటికి స్టెరాయిడ్స్ అని ఫస్ట్ ఏవో అవన్నీ ఇస్తారు, టాపికల్ హార్మోన్స్ ఏవో పైన పూతకేవో రకరకాల క్రీమ్స్, వైట్నింగ్ క్రీమ్స్ ఏవో ఉంటాయి కదా ఇప్పుడు అన్నీ, అవన్నీ వాడతారు. అవన్నీ వాడడం వల్ల ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ పెరిగిపోతాయి అన్నమాట. కంటి చూపుకి ఇంకా దెబ్బతింటాయి. పైకి మేబీ ఆ ప్లేస్లో కొంచెం మార్పు రావచ్చు, కానీ కంటి చూపుకి చాలా ప్రమాదకరమైనవి అవన్నీ కూడా. సో అలా కాకుండా ఆయుర్వేదిక్ లైన్స్లో అందాన్ని పెంచుకోవచ్చు, కంటి చూపుని ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకునేలాగా చక్కటి ఔషధాలు ఉన్నాయి, చక్కటి ఆయుర్వేద ట్రీట్మెంట్స్, పంచకర్మ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. అవి చాలా గొప్ప విషయం. అంటే మనం ఆయుర్వేదం అంటే ఏదో పక్షవాతం వాళ్ళకో కీళ్ళ నొప్పుల వాళ్ళకో అనుకుంటాం, కానీ ఇలా అందానికి ఇంత భయంకరమైనటువంటి కంప్లైంట్కి బయట ఎక్కడా ట్రీట్మెంట్ లేని దానికి ఆయుర్వేదంలో ఉందంటే నిజంగా అది బయట వాళ్ళకి ఆశ్చర్యకరమైనటువంటి విషయం, మాకు సర్వసాధారణం. సో నేను నేను ఇలాంటి కేసెస్ ఫ్రమ్ the beginning నాకు కొంచెం బ్యూటీ కేర్ అంటే మొదటి నుంచి బాగా ఇంట్రెస్ట్. మనకి వచ్చిన వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్గా ఎలా వాళ్ళ అందాన్ని పెంచాలనే దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి చేయడం వలన ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ ప్రాబ్లంకి చాలా మంచి లైన్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, లైన్ ఆఫ్ మెడిసిన్స్ కూడా ఉన్నాయి. సో దానికి అక్షితర్పణం అని స్పెషల్గా ఆయుర్వేదంలో ఒక ట్రీట్మెంట్ ఉంటుందమ్మా. సో దాంట్లో ఏంటంటే మెడికేటెడ్ పౌడర్ తోటి ఇలా తొట్టులాగా ఇలా కంటి చుట్టూ కట్టేసేసి కళ్ళు పూర్తిగా మునిగే వరకు అందులో మెడికేటెడ్ మెడిసిన్స్ ఘీ ఉంటుంది అనమాట. సో ఆ ఘీలో రకరకాల హెర్బ్స్ అవన్నీ వేసి తిక్త ఔషధాలు ఇవన్నీ ఆకులు ఇవన్నీ వేసేసి కషాయం ఆయిల్ తయారు చేస్తాం, ఘీ తయారు చేస్తాం అంటే దాన్ని ఘృతం అంటాం. ఆ ఘృతాన్ని కంటిలో వేయడం వలన అది అక్కడ ఉండేటువంటి డార్క్నెస్ మీద మెయిన్గా యాక్ట్ చేస్తా, అంటే ఆ వాతాన్ని తగ్గిస్తానికి బాగా పనిచేస్తుంది. వాతం తగ్గేసరికి ఏంటంటే క్రమక్రమంగా ముందు డార్క్ కాఫీ పొడి కాదు, ఇంకా నలుపు కాటుక రంగులో ఉండేటువంటి చంద్రముఖి సినిమాలో చంద్రముఖి కళ్ళు ఉంటాయి కదా నల్లగా, అలాంటి కళ్ళకి నుంచి బ్రౌన్ కలర్లోకి వస్తుంది అనమాట ఈ లేయర్. మర్నాటికి ఈ లేయర్ ఒకరోజు ట్రీట్మెంట్ అయ్యేసరికి మర్నాటికి ఈ లేయర్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది, డార్క్ బ్రౌన్ చాక్లెట్ కలర్లో ఉంటుంది. అలా ఇంకొక రెండు మూడు రోజులు చేసేసరికి ఆ బ్రౌన్ కలర్ నుంచి ఇంచుమించు చీక్స్ కలర్కి దగ్గరగా, ఇక్కడ కొంచెం నలుపుగా ఉంటుంది కదా చీక్, ఆ కలర్కి వస్తుంది. కొన్నాళ్ళు అయ్యేసరికి ఇక్కడ మనకి చీక్స్ ఏ కలర్లో ఉన్నాయో ఆ కలర్కి వచ్చేస్తుంది అనమాట. సో అది కోర్స్ ఏంటంటే seven days course, fifteen days course, twenty one days course అలా పెడతాను. ముందు సెవెన్ డేసే పెడతాను ఎవరికైనా, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి డౌట్గా ఉంటుంది ఎలా పనిచేస్తుందో, అమ్మో ఇన్ని ఇన్ని రోజులు చేయించుకోవాలా, ఇంత డబ్బులు కట్టాలా, రోజు రావాలా, రకరకాల డౌట్స్ కదండి. ఇప్పుడు ఏంటంటే అందరికీ ఫాస్ట్ లైఫ్లో ఏదో ఒకటి చేసేయండి, వన్ మినిట్లో నాకు జబ్బు తగ్గిపోవాలి, ఆపరేషన్ చేస్తారా, నా ప్రాణం తీసేసినా పర్వాలేదు అంటారు. <laughs> సో సో అలా ఉంది మనుషుల యాటిట్యూడ్. కొంచెం స్లో అండ్ స్టడీగా చక్కగా లోపల నుంచి ప్రాబ్లం తగ్గిస్తామంటే అంత ఓపిక ఉండట్లేదు జనాలకి.
ఉండట్లేదు. అవును.
అందుకని నేను తక్కువ కోర్సే పెడతాను, seven days before after photos పెడతానమాట. So first డేకి వన్ డేకి సెకండ్ డే వెంటనే ఫోటో తీస్తాను. నిన్నటికి వాళ్ళకి మార్పు ఎలా ఉందో చూడండి అంటే, లేకపోతే వాళ్ళు ఒప్పుకోరు. నాకు అలాగే ఉందండి, మొన్న వచ్చినప్పుడు ఎలా ఉన్నాను ఇప్పుడు అలాగే ఉన్నానండి, ఏం మార్పు రాలేదండి అంటారు. లేదమ్మా మీరు ఈ ఫోటో నిన్నటిది, నేను ఇలాగే మాట్లాడు, నిన్నటి ఫోటో ఇలా ఉంది, ఇవాళ ఫోటో ఇలా ఉంది చూడండి అంటే అప్పుడు ఒప్పుకుంటారు. ఇంకా అప్పుడు వాళ్ళు కొంచెం రిలాక్స్డ్గా చేయించుకుంటారు. ఇంకా పర్వాలేదు, వాళ్ళకి తెలుసు బాగుందని ఇంట్లో వాళ్ళు కూడా చెప్తారు, నిన్నటికి వాళ్ళకి బాగుందని చెప్పి పంపిస్తారు. అయినా సరే మన దగ్గరికి వచ్చి ఒప్పుకోరు అనమాట. సో అలా వారం రోజులు చేసేసరికి వాళ్ళకి చాలా వరకు చేంజ్ వస్తుంది. మళ్ళీ వాళ్ళే అడుగుతారు, ఇంకొక వారం రోజులు కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నానండి, ఇదే టైం ఇస్తారా, నాకు పొద్దున్నే అయిపోవాలి అందరికన్నా ముందు అంటారు.
<chuckles>
అలాగే అని చెప్పేసి చేసి, అది తక్కువ చిన్న సింపుల్ ట్రీట్మెంట్ కదా, థర్టీ మినిట్స్లో అయిపోతుంది.
ఓకే.
మామూలు మా దగ్గర టూ అవర్స్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, అన్నీ కూడా మోకాళ్ళు అరిగిపోయిన వాళ్ళకి వాళ్ళకి టూ అవర్స్ పడుద్ది. వాళ్ళు వస్తే రూమ్ అంతా చెత్త చెత్తగా అయిపోతుంది కదా, అందుకని ముందు వీళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తాను. నేను కూడా బ్యూటీ కేర్ వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. సో థర్టీ మినిట్స్లో చేసి పంపించేసేస్తాం, హ్యాపీగా తగ్గిపోతుంది.
ఓకే.
దాంతోపాటు ఇంటర్నల్గా మంచి మెడిసిన్స్ ఉంటాయి, త్రిఫలా గుర్తానికి సంబంధించినవి, జీవంత్యాది గుర్తానికి సంబంధించినవి, ఇలాంటి మెడిసిన్స్ ఉంటాయి. అవి అవి ఇస్తూ కొంచెం వాళ్ళకి ఫ్రీగా మోషన్ అయ్యేలాగా, డైజెషన్ బాగుండేలాగా అవన్నీ కూడా కేర్ తీసుకుంటాం. ఒకవేళ వాళ్ళ ఆస్మా పేషెంట్స్ అయితే ఆస్మా తగ్గడానికి కూడా ఆయుర్వేదంలో చవన్ప్రాష్ బేస్ చేసుకుని చాలా రకాల మెడిసిన్స్ ఉంటాయి, అవన్నీ కూడా వాడిస్తూ ఉంటాం అన్నమాట. ఒకవేళ ఆస్మా కూడా పంచకర్మ కావాలి, నేను చాలా సఫర్ అయిపోతున్నానంటే ఆస్మా కూడా పంచకర్మ ఇది కొంచెం అయ్యాక అప్పుడు అది మొదలు పెడతాం. ఇది కొంచెం వచ్చాక వాళ్ళకి ధైర్యం వస్తుంది, నమ్మకం వస్తుంది కదా. సో సైమల్టేనియస్గా అది కూడా తగ్గిస్తాం. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఈ ఐసైట్ కూడా ఉంటుంది కదా వీళ్ళకి జనరల్గా.
హ్మ్. హ్మ్.
సో ఐసైట్ కూడా తగ్గేలాగా ఈ ట్రీట్మెంట్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకొంచెం పవర్ఫుల్ మెడిసిన్స్, మంచి మెడిసిన్స్ వాడాలన్నమాట. అది కూడా వాడితే వాళ్ళకి ఐసైట్ కూడా మైనస్ త్రీ నుంచి నార్మల్ అవడానికి అలా కూడా పనికొస్తాయి. ఎక్కువ స్టూడెంట్స్కి ఎక్కువగా ఐసైట్ చూస్తుంటాం కదా, సో వాళ్ళకి ఇలాంటి ట్రీట్మెంట్ చేసుకుంటే బ్యూటీ కేర్ గాను పనికొస్తుంది, నలుపు తగ్గడానికి పనికొస్తుంది, దాంతోపాటుగా ఐసైట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
సో మల్టీపర్పస్ అనమాట.
ఓకే. ఇప్పుడు ఆహ్, అవసరం రీత్యా చేసేవి కొన్ని ఉంటాయి. ఇప్పుడు మా వృత్తిపరం లేదంటే కళారంగం తీసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా ఐకి మేకప్ వేసుకోవడం కావచ్చు, కొన్ని అవసరాలు అనేవి ఉంటాయి. బట్ కొంతమంది ఇప్పుడు స్వయం కృతాపరాధాలు కూడా చేస్తూ ఉన్నారు. వీటికి రకరకాల ట్రీట్మెంట్స్ అని, ఐస్కి రకరకాల పూతలు వేసుకోవడం, కలర్స్ వేసుకోవడం, కంటికి ట్రీట్మెంట్స్ లాంటివి చేయించుకొని మరీ ల్యాషెస్ పెంచుకోవడము, ఐస్ చుట్టూ వెలుగు అంటే బాగా చామ్ రావాలని హాస్పిటల్స్ చుట్టూ తిరగడం లాంటివి చేస్తున్నారు. ఇవి కూడా ఎఫెక్ట్ చూపిస్తాయా ఐస్ మీద?
డెఫినెట్గా చూపిస్తాం. ఆర్టిఫిషియల్గా ఇవన్నీ కూడా కెమికల్ బేస్డ్ కదా, వీటి వలన డెఫినెట్గా ఐసైట్ బాగా డ్యామేజ్ అయిపోతుంది. ఇవన్నీ కూడా రాలిపోతాయి. ఈ పైన మనకి I lashes ఉంటాయి కదా, అవన్నీ రాలిపోతాయి, ఐబ్రోస్ రాలిపోతూ ఉంటాయి.
ల్యాషెస్
సో అప్పుడు ఇంకా వాళ్ళు ఇంకా తప్పనిసరిగా ఏదో ఒకటి పైన ఆర్టిఫిషియల్గా, అది ఇప్పుడు మనకి యాడ్స్ కూడా రకరకాలుగా ఇది అప్లై చేస్తే జుట్టు అంతా నలుపు వచ్చేస్తాను ఏవో చేస్తున్నారు కదా, అట్లాగే ఇక్కడ కూడా ఐలాష్ ఐబ్రోస్ కూడా ఏదో ఒకటి దిద్దుకోవడం అవన్నీ ఏవో చేస్తుంటారు.
<laughs> పర్మనెంట్ వచ్చాయి. <laughs>
కానీ మనం ఈ ట్రీట్మెంట్స్ వలన మళ్ళీ ఇవి కూడా పెరుగుతాయి ఈ ట్రీట్మెంట్ చేయడం వలన. ఎందుకంటే ఈ రెప్పల పైన ఇక్కడ వరకు మనం మెడిసిన్ వేస్తాం కదా, ఆ మెడిసిన్ ఈ రెప్పల ఈ కంటి రెప్పలు ఉన్నాయి కదా, ఈ ల్యాషెస్, ఆ రూట్స్ని స్ట్రెంథెన్ చేస్తాయి. మన మొక్కకి నీరు పోస్తే మొక్క ఎలా అయితే చక్కగా ఆకులు పువ్వులు అన్నీ వస్తాయి, అలాగా ఇవి కూడా పెరగడానికి ఈ ట్రీట్మెంట్ బాగా పనిచేస్తుంది అనమాట. సో న్యాచురల్గా ఏదైనా సరే లోపల నుంచి రీజనరేట్ చేసేలాగా, లోపల నుంచి రిపేర్ చేసేలాగా, రెజ్యూనేట్ చేసేలాగా చేయడం అనేది ఆయుర్వేదంలో త్రీ అవర్స్ అనమాట. త్రీ అవర్స్ ఏంటంటే రిపేర్, రెజ్యూనేషన్ అండ్ రీజనరేషన్, ఈ మూడు కూడా ఆయుర్వేదంలోనే సాధ్యం. ఇంకా వేరే సిస్టంలో ఎక్కడా లేదు. నేను ఆయుర్వేదం చదువుతున్నప్పుడే న్యాచురోపతి, హోమియోపతి, యోగా ఇవన్నీ కూడా చేశాను. అల్లోపతిలో కూడా టెన్ ఇయర్స్ చాలా పెద్ద హాస్పిటల్లో రోజుకి hundred to one fifty bedded hospital అమలాపురంలో వర్క్ చేశాను అనమాట. సత్యతమ్మ గారి హాస్పిటల్ అంటే చాలా ఫేమస్. సో అన్ని సిస్టమ్స్, ఐదు సిస్టమ్స్ నేను బాగా చేసి అన్నిట్లోనూ మంచి నాలెడ్జ్ సంపాదించుకున్నాక ఒకటి పెద్దది ఎస్టాబ్లిష్ చేయాలని నా లైఫ్ అంబిషన్ అనమాట. సో అన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది ఆయుర్వేదంలోనే లోపల నుంచి రెజ్యూనేట్ చేసేది కానీ, రీజనరేట్ చేసేది కానీ, లైఫ్కి ఎక్స్ట్రా యాడ్ చేసేది కానీ అంతా ఆయుర్వేదంలోనే ఉంది. సో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా లోపల నుంచి తగ్గించి హీలింగ్ పవర్ని పెంచి మన బాడీని సెట్ చేసే వైద్యం ఆయుర్వేద వైద్యం ఒక్కటే.
పర్మనెంట్ సొల్యూషన్.
సో దానికి చిన్న చిన్నవి న్యాచురోపతి వలన కొంత ఉపయోగం ఉండొచ్చు, హోమియోపతి వలన కొంత ఉపయోగం ఉండొచ్చు, అల్లోపతి వలన ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ ఉపయోగం ఉండొచ్చు. సో న్యాచురోపతి ఇవన్నీ కూడా కొంచెం కొంచెం ఉపయోగం ఉంటుంది. కానీ ఆయుర్వేదం హండ్రెడ్ పర్సెంట్ చాలా వరకు సక్సెస్ఫుల్గా నాన్ సర్జికల్ ఆయుర్వేదాలో చేయడానికి ఆయుర్వేదంలోనే సాధ్యం. ఎందుకంటే లోపల నుంచి రీజనరేట్ చేస్తారు, సెల్స్కి రీలైఫ్ ఇవ్వడం అనేది ఆయుర్వేదంలోనే. నేను స్వయంగా నా కేసెస్సే నాకు ఎక్కడ ఎటువంటి పెద్ద బెనిఫిట్ లేని లక్ష లక్షలు ఖర్చు పెట్టుకున్న టెన్ పర్సెంట్ కూడా రిజల్ట్ రాని వాళ్ళు కూడా మన ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ సెల్స్ రీజనరేట్ అయ్యి రెజ్యూనేట్ అయ్యి మళ్ళీ చక్కగా నార్మల్ అవడం చాలా కేసెస్ చూసాం. అందుకని నాకు ఇంకా పట్టుదల అనమాట. ఈ వైద్యాన్ని ఉపయోగించుకుని అందరూ కూడా మంచి ఆరోగ్యంతో పాటు అందం కూడా పెంచుకోవడానికి, ఎవరికైనా అందంగా ఉండాలని ఉంటుంది కదా, ఎంత వయసు వచ్చినా అందంగా ఉండాలని ఉంటుంది, మన ఆర్గాన్స్ ఏం పాడవకుండా ఉండాలని, ఐబ్రోస్ రాలిపోకుండా, వెంట్రుకలు రాలిపోకుండా, అన్ని ముడతలు రాకుండా ఉండాలని అందరికీ ఉంటుంది. సో వాటన్నిటినీ మనం ఆయుర్వేదంతో సాధ్యం కాబట్టి కంటి చుట్టూ నల్లని వలయాలకి ఆ డెడ్ టిష్యూ అంతా కూడా కడిగేసినట్టుగా అంతా క్లీన్ చేసేసి అదంతా తుడిస్తే మనకి ఇలా నల్లటి నలుపు అంతా కూడా వస్తుంది అనమాట.
కొంతమందికి ఉబ్బినట్టు కూడా ఉంటుంది కదండి ఇక్కడ, వాళ్ళ వాళ్ళు కూడా చేయించుకోవచ్చా?
చేయించుకోవచ్చు, ఎందుకంటే అక్కడ ఉన్న టిష్యూలో సంథింగ్ రాంగ్ అనమాట.
ఓకే.
అంటే ఆ ఫ్లూయిడ్ మనకి బయటకు వెళ్ళిపోవాల్సిన ఫ్లూయిడ్ వెళ్లకుండా ఇక్కడ కంటి చుట్టూ పేరుకుపోతూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకు కూడా మనం ఈ ట్రీట్మెంట్ చేయడం వలన ఉపయోగం ఉంటుంది. దాంతోపాటుగా అసలు ఎందుకు ఇలా వస్తుంది అనేది కూడా ఆలోచిస్తాం.
అవును,
ఆలోచించి ఒకవేళ కిడ్నీ ఫెయిల్యూర్, జనరల్గా కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళకి కంటి చుట్టూ ఎక్కువగా ఉంటాం
ఎస్, నేను అదే అడగాలనుకున్నా. కంటి ఆరోగ్యాన్ని బట్టే శరీరము ఆరోగ్యం తెలుస్తుంది అని కూడా కొంతమంది అంటూ ఉంటారు.
ఆరోగ్యం కూడా. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ కంటి చుట్టూ ఎక్కువగా ఉబ్బడం అనేది, ఇలా సాక్స్ లాక్స్ లాగా ఉండడం అనేది, తర్వాత స్ట్రెస్ వలన కూడా ఈ పైన కూడా ఈ మధ్య చాలా మందిలో ఇక్కడ సాక్స్ ఫామ్ అవడం, చిన్న చిన్న సంచుల్లాగా చూస్తున్నాం.
ఓ అవునండి.
సో అది కూడా ఏంటంటే ఏదో నిద్రకి డిస్టర్బెన్స్, తెలియని ఒత్తిడి వలన అలా ఏర్పడవచ్చు. ఎక్కువగా ఆడవాళ్ళలో చూస్తూ ఉంటాం. సో అలాంటివి కూడా మనం ఆయుర్వేదిక్ లైన్స్లో ఇవి ట్రై చేయొచ్చు. వీటితో పాటుగా అసలు మెయిన్ ఇది సిమ్టమాటిక్, ఇది బయటకు కనబడేది, కానీ అసలు మెయిన్ పాజిటివ్ ఫ్యాక్టర్ ఎందుకు అలా వస్తుంది అనేది మనం పల్స్ చూసి వాళ్ళ హిస్టరీ అంతా డీటెయిల్గా తీసుకుంటే ఎక్కడ ప్రాబ్లం అనేది తెలుస్తుంది. కాబట్టి దానికి సంబంధించినవి మనస్సు మీద ఒత్తిడి ఉంటే ఒత్తిడి తగ్గేలాగా ఆయుర్వేదంలో సరస్వతి అరిష్ట గోల్డ్ బేస్డ్ ఉంటుంది అనమాట, స్వర్ణ సరస్వతి అరిష్ట, ఇలాంటి మెడిసిన్స్ చాలా మంచి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. మానసమిత్రావటి ఇలాంటివన్నీ, బ్రాహ్మీవటి, ఇవన్నీ వాడించుకోవడం వలన చాలా చక్కగా పాత అందం మళ్ళీ తెచ్చుకునేలాగా ఉపయోగపడుతుంది.
ఓకే. ఏదైనా ఒక జస్ట్ ఒక చిన్న క్రీమ్ రాసేసుకోవడానికి, లోపల టాబ్లెట్ వేసుకోవడానికి ఇష్టపడతారు తప్ప ట్రీట్మెంట్ చేసుకొని శాశ్వత పరిష్కారం తెలుసుకుందాము అనేందుకు ఎందుకు ఆసక్తి చూపించలేకపోతారు ప్రతి ఒక్కరు?
అంటే ప్రజలకి ఏంటంటే శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయ ఉప ఉపాయాల్లాగా ఎన్నో తప్పులకి సింపుల్గా అయిపోవాలనుకుంటారు.
అవును.
పాత రోజుల్లో చూడండి అందరూ కూడా ఇది ఆయిల్ పుల్లింగ్ ఆయిల్ పుల్లింగ్ అని ప్రతి ఒక్కళ్ళు అన్నిటికీ ఆయిల్ పుల్లింగ్ చేసేసుకునేవాళ్ళు. ఆ తర్వాత ఏమైపోయిందో తెలియదు, ఆయిల్ పుల్లింగ్ అడుగును పడిపోయింది మొత్తం. అది నిజంగా మంచిదే, ఆయుర్వేదంలో గండూష ప్రక్రియ అంటాం, అది మంచిదే, రోజు చేసుకోవాలి మనం, రోజు ప్రతిరోజు పళ్ళు ఎలా తోముకుంటామో అలాగా అది కూడా చేసుకోవాలి. కానీ అది మర్చిపోయారు, పూర్తిగా మర్చిపోయారు అందరూ. చేసిన వాళ్ళు పిచ్చిగా అందరూ ఆయిల్ పుల్లింగ్ ఆయిల్ పుల్లింగ్ అని అందరూ చేసేవాళ్ళు కదా. అట్లాంటివి ఎన్నో ఉన్నాయి మన మన జీవన విధానంలో. కానీ ఇలాగా ప్రతిదీ కూడా శాస్త్రీయంగా ప్రొద్దున్నే లేచిన వెంటనే ఒక గంట మన మీద దృష్టి పెట్టుకోవాలి. ఆ గంటలో కొంచెం వాకింగ్, కొంచెం యోగా, కొంచెం ప్రాణాయామ, వీటితో పాటుగా ఇవన్నీ కూడా దంతధావనం, దంతధావనం కూడా ఆయుర్వేద పద్ధతిలోనే చేసుకోవాలి. అలాగే ఈ గండూషం అని చెప్పేసి ఈ కళ్ళకు కూడా కొంచెం చాలామంది అంజనం అని చెప్పేసి పెడుతూ ఉంటారు, సుర్మా అని ముస్లిమ్స్ కూడా పెడుతూ ఉంటారు.
అవునండి.
అవన్నీ కూడా ఐసైట్కి చాలా మంచిది అనమాట. అవన్నీ రెగ్యులర్ చేసుకునే వాళ్ళకి ఈ కంటి సమస్యలు ఏమి రావు. మనకు కూడా పాత రోజుల్లో అమ్మమ్మ చేసిన ఆముదంతో ఆవు నెయ్యితో చేసిన కాటుకు పెట్టుకున్న నాళ్ళు కళ్ళు చూపు అంతా చాలా బాగుండేది, ప్రకాశవంతంగా ఉండేది, కళ్ళు కూడా చాలా అందంగా ఉండేవి.
ఇటువంటి సమస్యలు ఏమి వచ్చేవి కాదు. సో మన అమ్మమ్మ చేసిన కాటుక మానేసి బయట దొరికి చిన్న డబ్బా ఒక పది రూపాయలు ఇరవై రూపాయలకి ఏవో దొరుకుతాయి కదా, అవి పెట్టుకుని రకరకాల అక్కడి నుంచి మొదలైనవి రకరకాలుగా పైన ఏవో అంటించుకోవడం, పైన ఏవో పూతలు, పైన రకరకాలుగా అందం కోసం ఏవో అన్నీ ఆర్టిఫిషియల్గా తయారు చేసినవన్నీ వాడటం మొదలుపెట్టాం. అవన్నీ వాడటం మొదలుపెట్టాకే కంటి సమస్యలు కూడా చాలా పెరిగినాయి. కంటి చూపు పోయింది, అలాగే కంటికి అందం అంతా కూడా పోయేలాగా ఈ కంటి చుట్టూ నల్లని వలయాలు ఈ ఇవన్నీ కూడా వస్తున్నాయి అన్నమాట. సో అందుచేత ఏదైనా పాత రోజుల్లో లాగా మళ్ళీ అలాంటి కాటుక దొరికితే మాత్రం మనం తయారు చేసుకోవచ్చు. అది పెద్ద కష్టమైంది ఏం కాదు, కానీ ఎవరికి ఒళ్ళొంగదు.
<laughs>
సో మనం అలాంటి కాటుకనే ఉపయోగించుకోవాలి.
చక్కని కంటి సంరక్షణకు ఇలా వలయాలు లేకుండా నిగనిగలాడుతూ చక్కగా ఉండాలి అంటే ఆహార పరంగా, జీవనశైలి పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంటాయి ఆయుర్వేదం పరంగా?
ఆహారంలో బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే కంటికి ఉసిరి అమ్మ. ఉసిరికాయలు ఉంటాయి కదా, పచ్చి ఉసిరికాయలు దొరికిన నాళ్ళు పచ్చి ఉసిరికాయలు ఒక ఇంటి అందరికి కలిపి ఒక పది ఉసిరికాయలు తీసుకుని మిక్సీ పెట్టేసేసి ఆ రసం పిండేసేసి అందులో కొంచెం తేనె కానీ తాటి బెల్లం కానీ వేసుకుని అందరూ తలా ఒక రెండు స్పూన్లు పొద్దున్నే గోరువెచ్చటి నీళ్ళలో కలుపుకుని తాగితే బెస్ట్ ఐసైట్కి ఇంకా అసలు దాన్ని మించింది లేదు.
అవునా?
ఇమ్యూనిటీకి కూడా దాన్ని మించింది లేదు. అసలు ఇది ఓపెన్ ఫార్ములా అనమాట. ఉసిరికాయలతోటి పొద్దున్నే స్వరసంలాగా తీసుకుని దానిలో కొంచెం తేనె కానీ ఏదో ఒకటి కలుపుకుని తాగితే అసలు ఇక దాన్ని మించిన ఇమ్యూనిటీ ఇంకా మనకి ఎటువంటి జబ్బులు కూడా మన దగ్గరికి రావు. క్యాన్సర్ కాదు, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కాదు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కాదు, ఐసైట్ ప్రాబ్లమ్స్ కాదు, ఏమీ రావు. చర్మం కూడా బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగుంటుంది, చర్మం కూడా నిగనిగలాడుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. అది బెస్ట్ అనమాట. ఆ ఉసిరికాయలు దొరకని సీజన్లో ఎండు ఉసిరికాయలతో కూడా మనం కషాయంలాగా రాత్రిపూట నానబెట్టేసిన ఉసిరికాయలు పొద్దున్నే కషాయంలా మరిగించుకుని తీసుకోవచ్చు. అది ఒకటి. లేదా ఉసిరి పొడి తీసుకుని మనమే ఉసిరికాయలు తెచ్చుకుని ఆరబెట్టుకుని అవి మిక్సీ పట్టేసుకుంటే మెత్తటి పౌడర్ తయారవుతుంది కదా, దాన్ని కొంచెం పొద్దున్నే తేనెతో కలిపైనా తీసుకుంటే కంటి చూపుకి బెస్ట్ అనమాట. కంటి చూపుకి, కంటి అందానికి, కంటి ఈ లేయర్స్ ఇవన్నీ ఫామ్ అవ్వకుండా కూడా ఉసిరి అద్భుతంగా పనిచేస్తుంది. కంటి చూపుకైతే అసలు ఉసిరిని మించింది లేదు. అలాగే ఆస్మా పేషెంట్స్ కూడా ఉసిరి చాలా మంచిది, గ్యాస్ట్రిక్ పేషెంట్స్కి చాలా మంచిది, డయాబెటీస్ వాళ్ళకి కూడా అద్భుతం. అదే ఫార్ములేషన్లో కొంచెం పసుపు కూడా కలిపేసేసి తీసుకుంటే డయాబెటీస్ పేషెంట్స్కి నిషా ఆమ్లకి అంటాం. నిషా అంటే పసుపు, ఆమ్లకి అంటే ఉసిరికాయ. సో ఉసిరికాయతోటే అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోగాలు అరవై రకాలు చేయొచ్చు. సో చ్యవన్ప్రాష్ మెడిసిన్లో ఉసిరి మెయిన్ మెయిన్ అనమాట. ఉసిరి సిరప్ కూడా బయట అమ్ముతూ ఉంటారు, చాలా కాస్ట్లీగా ఉంటుంది. ఇంత ఇంత సీసా థౌజండ్ రూపీస్ అంటారు. అందులో అసలు ఉసిరికాయలు పదో ఇరవయో ఉంటాయేమో నాకైతే డౌటే. సో బయట చేసినవి ఏవి కూడా నేను నమ్మను. మనం చేసుకుంటేనే ఇంత టైం ఉంటుంది, ఈ మాత్రం టైం స్పెండ్ చేయలేరు. ఒక మంచి ఫార్ములేషన్ చెప్పినప్పుడు ఎవరికి వాళ్ళ ఇంట్లో తయారు చేసుకోవచ్చు, లేదా మంచి డాక్టర్స్ దగ్గర తీసుకోవాలి. సో బయట కొన్నవి అయితే అందులో క్వాలిటీ ఉండదు, క్వాంటిటీ బాగుంటుంది, కాస్ట్ చాలా బాగుంటుంది, ఎక్కువ ఉంటుంది, కానీ అందులో సరైనటువంటి క్వాలిటీ ఉండదు. సో అలాగే ఉసిరితో పాటుగా మజ్జిగ ఎక్కువ వాడుకోవడం. మజ్జిగ వాడడం వల్ల శరీరంలో వేడి అనేది ఉండదు, అన్నెసరీ టాక్సిన్స్ ఏమి ఉండవు. డీటాక్సిఫికేషన్కి ఏంటంటే ఉసిరి బాగా పనిచేస్తుంది, అలాగే ఈ మజ్జిగ కూడా బాగా పనిచేస్తుంది. ఇవి రెండు. తర్వాత మనకి పునర్నవ అని మొక్క, గలిజేరు అంటాం కదమ్మా, గలిజేరు మొక్క మనకి ఎక్కడ పెడితే అక్కడ గడ్డిలో పెరుగుతూ ఉంటుంది. అది తెచ్చుకుని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి దాన్ని పౌడర్లాగా చేసుకుని దానిలో కూడా కొంచెం తేనె కలుపుకుని తీసుకుంటే కనుక అది కూడా మంచి అందాన్ని పెంచుతుంది, కిడ్నీస్ని బాగా కాపాడుతుంది, రక్త ప్రసరణకి బాగా పనిచేస్తుంది, వెయిట్ రిడక్షన్ కూడా పునర్నవ చాలా బాగా పనిచేస్తుంది. హీమోగ్లోబిన్ పెరగడానికి పునర్నవ చాలా అద్భుతం. పునర్నవ అంటే నవ మళ్ళీ కొత్తగా మనకి ఇస్తుంది అనమాట, సెల్స్ని జనరేట్ చేస్తుంది, సెల్స్ అన్నిటిని కూడా మళ్ళీ రీజనరేట్ చేస్తుంది. పునర్ అంటే పునర్వైభవం అంటాం కదా, పునర్దర్శన ప్రాప్తి రస్తు అంటే మళ్ళీ మీరు గుడికి రండి అని చెప్పేసి మన గుళ్ళు ఎలా దీవిస్తారో అలా పునర్నవాన్ని వాడడం వలన మన ఆరోగ్యాన్ని కూడా అంత రెజ్యూనేట్ చేస్తుంది అనమాట. సో ఇలాంటివి. ఇంకా ఇంకా ఫైనల్గా చెప్పేది అంటే ఎప్పుడు చెప్పేది, చెత్త ఏమీ తినకూడదు. బయట దొరికేది ఏది ఫాస్ట్ ఫుడ్స్ కానీ, నూడిల్స్ కానీ, సమోసాలు కానీ, సాసులు కానీ, పిజ్జాస్, బర్గర్స్, కేక్స్, ఇవన్నీ కూడా చెత్త. మనం పాత రోజులు నలభై ఏళ్ల క్రితం ఏవైతే తిన్నామో అలాంటివి తింటూ ఇవన్నీ చక్కగా చేసుకుంటే కంటి అందాన్ని కాపాడుకోవచ్చు, కంటి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, మన ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకోవచ్చు.
చాలా చాలా సంతోషం అండి. చక్కని విశేషాలు అందించారు. కంటి చుట్టూ నల్లని వలయాల గురించి అవగాహన కల్పించారు. ధన్యవాదాలు పూర్ణ రాజేశ్వరి గారు.
ధన్యవాదాలమ్మా.
ఇది వాటి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.